అమ్మా, ఆకలేస్తుంది, బిర్యానీ ఇంత పెట్టవా?
ఇప్పుడేం లే, వెళ్ళిపో.
ఏం చేయాలి అమ్మా? ఈ వీధిలో అందరూ నువ్వు చాలా మంచిదనం అని అన్నారు తెలుసా?
అవునా, అలా అన్నారా అందరూ? అయితే ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకో.
వందేసింది. అమ్మా, ఈదిలో అందరూ నువ్వే అందగత్తెవు అన్నారు తెలుసా?
అవునా, మళ్ళీ అలానే అన్నారా? అయితే ఇదిగో ఈ నెక్లెస్ కూడా తీసుకో.
అమ్మా, నెక్లెస్ వేసింది, పొగిడితే ఏదైనా చేసేది ఇది. అమ్మా, ఈదిలో అందరూ ఏమన్నారు తెలుసా నీకు?
ఇంకేమన్నారు?
నీకు సినిమా హీరోలట మొగుడు వస్తాడట.
ఏంటి అలా అన్నారా?
ఏమైందమ్మా?
అబద్ధాలు ఆడడానికైనా ఒక హద్దు ఉండాలిరా. ఆల్రెడీ నాకు పెళ్ళి అయిపోయిందిరా. ఛీ, అది తీరా.
అమ్మా అమ్మా, నా బొచ్చమ్మా.
నీ నెత్తి మీద ఉంది కదరా, పో.